ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. నేను మీ తిరుపతి సాయి. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి విషయం అండి. ప్రతిసారి చెప్తూనే ఉంటా అద్భుతం అద్భుతం అని, కానీ ఈసారి చక్కనైనటువంటి విషయం అండి, చాలా మంచి విషయం. దేని గురించి అనుకుంటున్నారా? తిరుమల శ్రీవారి గురించి అండి. అద్భుతం, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, చాలామందికి సందేహ నివృత్తి చేసేటువంటి విషయం. ఇంతకీ ఏంటా విషయం అంటే, తిరుమల ఆలయంలో ఉన్నటువంటి స్వామి గురించి చాలా మందికి సందేహాలు ఉన్నాయండి. కొంతమంది స్వామి అంటారు, కొంతమంది అమ్మవారు శక్తి స్వరూపం అంటుంటారు, కొంతమంది ఇప్పుడు మరీ అయితే బుద్ధుడని కూడా అంటున్నారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కొంతమంది అంటున్నారు. అసలు ఇన్ని రకాల సందేహాలు ఎందుకు వస్తున్నాయి? అసలు లోపల ఉన్నది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే కదా. కానీ ఈ సందేహ నివృత్తి నేను చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. చక్కగా అందరూ వీడియోను పూర్తిగా వినండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుమలలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీనివాసుడే ఉన్నాడు. దానికి ప్రత్యక్ష నిదర్శనం స్వామే దిగివచ్చారు. మనం చిన్న కథగా చెప్పుకుందాం. మనకి మొత్తం నాలుగు యుగాలు ఉన్నాయి: కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. మనకి ధర్మం ఏ విధంగా చెప్పబడింది? నాలుగు యుగాలలో ఒక్కొక్క పాదం ఒక్కొక్క పాదం తగ్గుతూ వచ్చింది. కలియుగానికి వచ్చేసరికి ధర్మం ఒక్క పాదంలోనే మిగిలి ఉంటుంది. అంటే మొత్తం అధర్మం అయిపోతుంది. సామాన్య మానవులంతా కూడా మిక్కిలి ఆకలి దప్పులతో, కష్టాలతో, ఎన్నో రకాల ఇబ్బందులతో అధర్మంగా జీవిస్తూ స్వార్థపరులై బతుకుతూ ఉంటారు అని దేవతలంతా కూడా ముందే గ్రహిస్తారు. మనకి ముందు యుగంలో, ద్వాపర యుగంలో మనం చూస్తూనే ఉంటాం, అప్పటికే ధర్మం తగ్గిపోయి అధర్మం పెరిగిపోయి యుద్ధాలన్నీ కూడా జరిగి, రాజ్యాల కోసం యుద్ధాలు జరిగి, ఒకరినొకరు వెన్నుపోట్లు పొడుచుకొని, ఇలా మనకు తెలుసు మహాభారతం ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. మనకి తెలిసింది ఎంత? కృష్ణుడికి ఉండేటువంటి ఆ రెండు వందల సంవత్సరాలే మనకు తెలుసు. దానికి ముందు ద్వాపర యుగం ఎంతో జరిగింది, అవంతా మనకి తెలియదు. కానీ మనకు తెలిసింది చివరలో ఉన్నటువంటి రెండు వందల సంవత్సరాలు మాత్రమే. అలా ద్వాపర యుగంలోనే కృష్ణుడు చివర అవతార సమాప్తిలోనే అధర్మం పెరిగిపోయి ధర్మం తగ్గిపోయింది. అప్పుడు ఉన్నటువంటి దేవతలంతా కూడా అనుకున్నారట, ఇక రాబోయే కాలం కలికాలం కదా, ధర్మం ఒక్క పాదం మీదే ఉంటుంది కదా, మానవులంతా ఎలా జీవిస్తారు, వీళ్ళ కష్టాలన్నీ ఎవరు తీరుస్తారు అని మనస్సులో అనుకుంటూ కృష్ణ అవతారం పరిసమాప్తమైన తర్వాత దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి స్వామిని అడిగారట, స్వామి రాబోయే కాలం చాలా క్లిష్టమైనటువంటి కాలంగా ఉంది, ఆ యుగమంతా కూడా ఆ యుగంలో అధర్మం పెరిగిపోయేలాగా ఉంది, పాపాత్ములు ఎక్కువయ్యేలాగా కనిపిస్తున్నారు. ధర్మం ఒక్క పాదం మీదే ఉంది స్వామి. ధర్మాత్ముల్ని ఎలా రక్షించాలి, ఎలా రక్షించుకోవాలి, అసలు ధర్మం ఎటువైపు వెళ్తోంది అని వాళ్ళంతా బాధపడగా విష్ణుమూర్తి చెప్పారట. ఏమని? నేనే కలియుగంలో మానవులందరినీ రక్షించడం కోసం, ధర్మాత్ములందరినీ రక్షించడం కోసం నేను వెంకటేశ్వర స్వామిగా అవతారం ధరించి భూలోకానికి వెళతాను, కలియుగం అంతా కూడా అక్కడే ఉంటాను అని స్వామి చెప్తారట. చెప్పిన వెంటనే దేవతలంతా కూడా ఆనందానికి లోనైపోతారట. ఆహా, పరమాత్ముడే దిగి భూలోకానికి వస్తున్నారు, భూలోక మానవులంతా ఎంత పుణ్యం చేసుకున్నారో ఏమో పరమాత్ముణ్ణి చూస్తున్నారు అని చెప్పి దేవతలంతా కూడా సంతోషపడ్డారట. ఆ తర్వాత అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారట. తర్వాత స్వామి గరుత్మంతుణ్ణి పిలిపించి, ఓ గరుడా, నే మనం ఈ విధంగా కలియుగం మొదట్లో భూలోకానికి వెళ్ళబోతూ ఉన్నాం. నేను నివాసయోగ్యమైనటువంటి చక్కనైనటువంటి ప్రదేశాన్ని చూసి రావయ్యా అంటే ఈ గరుత్మంతుడు అంతా ప్రదేశమంతా తిరిగి చూశాడట. ఈ ఖండాలు ఇవన్నీ కూడా ఇప్పుడు విడిపోయాయి, కానీ ఒకప్పుడు అంతా కూడా ఒకటే దేశం. ఆ భూప్రదేశం అంతా తిరిగి చూసినటువంటి గరుత్మంతుడికి అన్ని చోట్ల నచ్చుతున్నాయట, కానీ ఎక్కడో ఏదో అనిపిస్తోందట, ఇది స్వామికి యోగ్యం కాదు అని. అలా అన్ని ప్రదేశాలు తిరిగి చివరికి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్వర్ణముఖి నదీ తీరంలో ఈ పర్వతాల మధ్యలో స్వామికి ప్రదేశం చాలా యోగ్యతగా ఉన్నట్టుగా గరుత్మంతుడికి తెలిసిందట, అనిపించిందట. వెంటనే నేరుగా స్వామి దగ్గరకు వెళ్ళి స్వామితో చెప్పారట, పలానా స్వర్ణముఖి నదీ తీరంలో మీరు ఉండడానికి ప్రదేశం బాగుంది అని. స్వామి వెంటనే ఈ సమయంలో మనం వెళదామని చెప్పారట. గరుత్మంతుడు దేవతలందరికీ చెప్పేశారట, పలానా సమయంలో స్వామి భూలోకానికి వెళుతున్నారు, అందరూ కూడా దర్శించండి అని చెప్తే అందరూ ఆనందపడిపోయారట. కలియుగం ప్రారంభమవుతోందట. స్వామి నేరుగా గరుత్మంతుడిని అధిరోహించి ఈ ప్రదేశానికి వచ్చేశారట. అది కూడా ఎలా వచ్చారట? స్వామి వస్తున్నాడు కదా అన్నటువంటి దేవతలందరూ కూడా పుష్పవృష్టి కురిపిస్తున్నారట. ఈ ప్రదేశం అంతా, తిరుమల ప్రదేశం అంతా కూడా దేవతాలోకంలో ఉన్నటువంటి పూలతో పుష్పవృష్టి కురిపిస్తూ ఆబాల గోపాలం వైకుంఠం అంతా కదిలి స్వామితో పాటు స్వామి వెంట నడుస్తూ భూలోకానికి వచ్చేసిందట కలియుగం ప్రారంభంలో. అదే కలియుగం అంటే మనం అనుకునే ఈ కలియుగం కాదండి. నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అంటారు. అలాంటి మహాయుగాలు ఇరవై ఏడు అయిపోయి ఇరవై ఎనిమిదో మహాయుగంలో మనం ఉన్నాం. ఈ కలియుగంలో కాదు, ముందు మహాయుగాలలో ఎప్పుడో జరిగినటువంటి కలియుగంలో స్వామి వచ్చేశారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ నిల్చొని భక్తులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు. అంచేత స్వామి నేరుగా అక్కడ నిల్చొని ఉన్నారు. స్వామి భక్తుల్ని రక్షించడానికి అక్కడ నిల్చొని ఉన్నారు. దేవతలంతా అడిగారట, స్వామి నీ కాంతిని తేజస్సుని మానవులు తట్టుకోలేరు కదా, నీ నీ దర్శన భాగ్యం వాళ్ళకి కలుగుతుందా అంటే, నేను తిరుమల క్షేత్రంలో చక్కగా నిలుచుని వాళ్ళకి విగ్రహంగ రూపంలో కనిపిస్తాను, అంటే వాళ్ళ కళ్ళను మాయ చేస్తాను, నేను అక్కడ నిల్చునే ఉంటాను, కానీ వాళ్ళకి కనిపించేది మాత్రం విగ్రహ రూపంలో దర్శనమిస్తూ వాళ్ళందరినీ కూడా కటాక్షిస్తాను అని చెప్పారట. అది మొదలుకొని ఆ పర్వతమంతా కూడా దేవతలు, ఋషులు, మునులు అందరూ కూడా అక్కడ చెట్ల రూపంలో, పుట్ల రూపంలో ఆ తిరుమలలో ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక దేవతా స్వరూపంతో నిండిపోయిందట. అది మనకి చెప్పినటువంటి పురాణంలో ఉన్నటువంటి ప్రాశస్త్యం. అందరికీ తెలుసుకోండి, తిరుమలలో ఉన్నది స్వామి నేరుగా నిల్చుని ఉన్నారు. మన కంటికి విగ్రహంలా కనపడుతున్నారంతే, కానీ ఆయన నిలుచునే ఉన్నారు, మానవ రూపంతో ఉన్నారు, ప్రాణంతో ఉన్నారు. స్వామి అక్కడ ఖచ్చితంగా ఉన్నాడు. అందుకే ప్రపంచంలో ఎన్నో వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఇదే మనకి ఉదాహరణ. ఎన్నో పెద్ద పెద్ద వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. కానీ ఎందుకు అంతమంది భక్తులు ఇక్కడికే వస్తున్నారు? ఎందుకు తండోపతండాలుగా ఇక్కడికి తిరిగి వస్తున్నారు? ఎందుకు ఇక్కడ లక్షల మంది జనాలు వస్తున్నారు అంటే స్వామి అక్కడ ఉన్నాడు, స్వామి శక్తి అక్కడ ఉంది. ఆయన మన కంటికి విగ్రహంగా కనిపించవచ్చు, కానీ స్వామి నేరుగా నిలుచొని మనల్ని చూస్తూ ఉన్నారు, మనల్ని రక్షిస్తున్నారు. అందుకే కలవు వెంకటనాయక, కలియుగానికి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అని మనకి చెబుతూ ఉన్నారు. అంతటి శక్తివంతమైనటువంటి స్వామిని ఇంకెప్పుడు మనం అక్కడ ఉండేది స్వామి కాదు, ఇంకేదో సుబ్రహ్మణ్యేశ్వర స్వామినో, ఇంకెవరో మహానుభావులు కొందరైతే బుద్ధుడనో ఏదేదో అనేస్తున్నారు. ఇక ఎప్పుడు ఆ నోటితో ఎవ్వరూ ఏమీ అనకండి. అక్కడ ఉన్నది ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడే, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే, ఆ శ్రీనివాసుడే. మనం అందరం ఎవరన్నా అడిగామండి, ధర్మం ఒక పాదం మీదే ఉంటుంది, నీ వచ్చి రక్షించవయ్యా అని. కానీ ఆయన భక్త సులభుడు కాబట్టి, కలియుగంలో భక్తులు కష్టాలు పడతారని ముందుగానే తెలుసుకున్నారు కాబట్టి స్వామే నేరుగా వచ్చి అక్కడికి నిలుచుని, ఆయన చూడండి మన కోసం ఎంత కష్టపడుతున్నాడో, ఎన్ని యుగాల నుంచి ఆయన నిలుచునే ఉన్నారు మనల్ని రక్షించడం కోసం. అందుకని మనందరం కూడా ఈసారి భక్తి శ్రద్ధలతో ఆర్తితో స్వామిని వేడుకుంటూ, ఒక రాజ్యంలో ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే ఎలా భయ భయభక్తులతో చక్కగా ఆయన్ని అయ్యా స్వామి అని ఒక్కసారి భక్తిగా నమస్కారం చేసుకుంటామో, అదే విధంగా తిరుమలకు వెళ్ళినప్పుడు కూడా స్వామి ఎదురుగా ఉన్నట్టే మనం భావించుకొని నమస్కారం చేసుకొని భక్తిగా స్వామిని కోరగలిగితే మన కోరికలన్నీ కూడా స్వామి తీరుస్తారు. అందరూ కూడా భక్తిగా గోవిందనామంతో స్వామిని దర్శించండి. ఈసారి మీ కన్నులతో ఒక్కసారి నేరుగా ఆస్వాదించండి. స్వామి నిజంగా ఉన్నట్టు ఊహించుకొని దర్శనం చేయండి. మీ కన్నులకు విగ్రహం కాకుండా స్వామి కనపడతారు. స్వామి నిజ రూపంలో దర్శనమిస్తారు మీ కన్నులకు. అది అక్కడ ఉన్నటువంటి మహత్తు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు.